BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. వృద్ధులకు అందరం చేయూత అందిద్దామని మండల సంఘం వృద్ధుల అధ్యక్షులు జి మోషా ఎస్ఏ శేఖర్ అన్నారు. చిన్న చింతకుంట మండల కేంద్రంలోని ఎస్సీ కమ్యూనిటీ భవనంలో అంతర్జాతీయ వయో వృద్ధుల దినోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించారు. వృద్ధుల సంఘం అధ్యక్షులు జి మోషే నేతృత్వంలో మండల సోషల్ వర్కర్ ఎస్ శేఖర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల ఎస్ఐ are Shekhar, జిల్లా అధ్యక్షులు శర్మ హాజరై అధ్యక్షులు జి మోషా మాట్లాడుతూ వృద్ధులు ఇంట్లో ఉంటే వారి అనుభవాలతో కుటుంబాలలో సఖ్యత, ఐక్యత, సంతోషాలతో విరచిల్లుతాయని అన్నారు. 80 సంవత్సరాలు పైగా ఉన్న వృద్ధులను ముఖ్య అతిథులుగా సన్మానించారు. హాజరైన వారికి స్వీట్లు, పండ్లు పంపించేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీఓ అనిల్ కుమార్, గ్రామ పంచాయతీ కార్యదర్శి సంతోష్, విఐపి సంస్థ సెక్రటరీ వెంకట్రామరెడ్డి, జిల్లా అహ్మదీయ ముస్లిం సంఘం అధ్యక్షులు వజీర్ బాబు, మండల కోఆప్షన్ సభ్యులు మహమ్మద్ దేవరకద్ర, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ వెంకటేష్తో పాటు వయోవృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
భవిష్యత్తులో ఈ సమస్యలు ఎదుర్కోకూడదంటే ఏం చేయాలనేటువంటిది ఆలోచన చేసి పెరుగుతున్నటువంటి మన పిల్లలకు ఈ యొక్క మంచి విషయాలు, తల్లిదండ్రుల యొక్క మంచి విషయాలను సమాజంలో ఎట్లా ఉండాలి, సమాజానికి ఏ విధంగా మనం సహాయపడినటువంటి విషయాలను కనుక వాళ్ళకి స్పృహ కలిగిస్తే ఆటోమేటిక్గా ఈ యొక్క దినాలు కావచ్చు, ఈ యొక్క మీటింగ్లు కావచ్చు జరుపుకునే అవకాశం రాదని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనం అనుకుంటాం చాలా మటుకు ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇదే అనుకుంటాం, తల్లిదండ్రులను దెబ్బేస్తాం. కానీ ఏ ఆస్తులు లేకున్నా, ఏ పైసలు లేకున్నా చిన్న పూరి గుడిసెలు వేసుకుని కారం పొడి తినేటోళ్ళు కూడా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను చక్కగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. కాబట్టి వాళ్ళు ఏ విధంగా తయారు కావాలనేటువంటిది మన పెంపకంలోనే ఉంటుంది. కాబట్టి మన పెంపకంలోనే మనం వాళ్ళని సరైన మార్గంలో నడిపించాలి. ఆ సరైన మార్గంలో నడవడానికి మనము వారికి అవకాశాలు కల్పించాలి. ఆ సందర్భంలో మనం ఇట్లా మీటింగ్లు పెట్టి మనం సమస్యల గురించి చర్చించుకునేటువంటి అవకాశం రాదని చెప్పి తెలియజేస్తూ, మేము మా పోలీసు వారిని మీకు చెప్పేది ఏంటంటే, మీకు ఎవరికైనా కనుక అట్లాంటి సందర్భంలో మీరు మీ వయసు దృష్ట్యా మీ పిల్లలు కావచ్చు, లేకపోతే మీ బంధువులు కావచ్చు, మీ పక్కింటోళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ యొక్క సీనియర్ సిటిజన్స్కి ఇబ్బందులు కలిగిస్తే కనుక ఖచ్చితంగా మొదటి ప్రయత్నంలో మీరు మీ కాలనీలో కావచ్చు, మీ గ్రామంలో కావచ్చు, పెద్దలతో మాట్లాడి చక్కబెట్టుకునే ప్రయత్నం చేయండి. అయినా కూడా కాదనుకుంటే తప్పకుండా మా పోలీస్ స్టేషన్కి మీరు అప్రోచ్ కాండి, తప్పకుండా మా తరఫున మీకు సాయం చేస్తాం. గతంలో మనం రీసెంట్గానే చూసాం, ఒక కలెక్టర్ గారు ఏం చేశారంటే వాళ్ళ కొడుకులు అంత ఆస్తులు పంచుకున్న తర్వాత తల్లిదండ్రులను చూడకపోతే ఆ కలెక్టర్ గారు ఏం చేశారంటే వాళ్ళ కొడుకుల పేరు మీద చేసిన ఆస్తిని వాళ్ళకి క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల మీద రాసేసారు. కాబట్టి మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే తప్పకుండా మా పోలీస్ స్టేషన్ కనుక అప్రోచ్ అయితే చట్టపరంగా ఏం చర్యలు తీసుకున్నటువంటిది మేము ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా సహాయ సహకారాలు చేస్తాం. ఈ చింతకుంట మండల పరిధిలో ఉన్నటువంటి కమిటీ వాళ్ళు భవిష్యత్తులో ఇంకా కార్యక్రమాలు ఏమైనా చేస్తే కనుక మా పోలీసు వారి తరఫున మేము ఖచ్చితంగా ముందుంటాం, మా సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తూ.